Heroine padmapriya 2004లో ఆర్పి పట్నాయక్ గారు నటించిన సీను వాసంతి లక్ష్మి మూవీలో వాసంతి క్యారెక్టర్తో తెలుగు వారికి పరిచయమైంది. ఆ మూవీలో తన క్యారెక్టర్తో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంది. ఆ తర్వాత తెలుగులో కాకుండా మలయాళంలో వరుసగా మూవీస్లో నటిస్తూ మలయాళ క్రేజీ హీరోయిన్గా లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకుంది. తెలుగులో శర్వానంద్తో అందరి బంధువయ్య, పటేల్ వంటి మూవీస్లో నటించిన పద్మప్రియకి తెలుగులో ఎక్కువగా అవకాశాలు రాలేదు. కానీ మలయాళం, హిందీ, ఇంగ్లీష్ లాంగ్వేజ్ల్లో కూడా యాక్ట్ చేసింది. అన్ని లాంగ్వేజ్లోనూ దాదాపు 50కి పైగా మూవీస్లో హీరోయిన్గా నటించింది. అలాగే ఎన్నో అవార్డ్స్ని కూడా సొంతం చేసుకుంది. కూచిపూడి డాన్సర్గా ఎన్నో స్టేజ్ షోస్ని కూడా ఇచ్చింది. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే 10 సంవత్సరాల క్రితం జాస్మిన్ షా అనే తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తుంది. కానీ ఈ దంపతులకి ఇంకా పిల్లలు లేరు. రీసెంట్గానే పద్మప్రియ పెళ్లై 10 ఏళ్ళు అవుతుంది, కానీ ఇంకా అమ్మను కాలేదు. అమ్మ అని పిలిపించుకోవాలని, ఆ పిలుపు కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాను అంటూ తన ఆవేదనని తెలియజేసింది. పద్మప్రియ బాధ చూసిన చాలామంది అభిమానులు ఆమె త్వరగా తల్లి అవ్వాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం పద్మప్రియ వయసు 42 సంవత్సరాలు. ఈ జంట త్వరలో పేరెంట్స్ అవ్వాలని మనం కూడా కోరుకుందాము. ఈ వీడియోలో పద్మప్రియకి సంబంధించిన కొన్ని ఫొటోస్ని, తన భర్తతో ఉన్న హ్యాపీ మూమెంట్స్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.